LOCAL TALENT'S M'K'M MULTI COMPETITION. ఏంటి టాలెంట్సా, మళ్ళీ అందులో కాంపిటీషన్సా ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా? అయితే మీరు ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడాల్సిందే.
My name is S. Bhuvaneshwari. I am studying in 8th class in ZPHS Dibbidi. కన్నుల్లో ఉన్నావు నా కంటి పాపవై, గుండెల్లో నిండావు నా గుండె సవ్వడై, నీ ఊహ నాకు ఊపిరై నాలోకి చేరుకున్నది, నీ పేరు ప్రాణనాడి అయినది. ఓ, ఓ, ఓ. ఉభయ కుశల చిరజీవన ప్రసుత భరిత మంజులతర శృంగారే సంచారే అధర రుచిత మధురిత భగ సుధన కనక ప్రసమ నిరత బాంధవ్యే మాంగళ్యే మమ తమ సుఖ సమద సుసత ముద మన సుఖ సుమనలైవ సుసుఖ సహిత గామం విరహరహిత భావం ఆనంద భోగం ఆజీవకాలం పాశానుబంధం తాళానుకాలం దైవానుకూలం కామ్యార్థ సిద్ధిం కామయే.
My name is Thimmapati Vasantha. I am studying 9th class. గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సందకనా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీ కబురందకనా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పరవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
My name is BS. I'm studying 10th class from ZPHS Dibbidi. ఆశాపాసం బందీ చేసేలే సాగే కాలం ఆడే ఆటేలే తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో సేరువైనా సేదు దూరాలే తోడవుతూనే ఈడేమైనా లేనిదో కాదో తేలేలుగానే ఇదేటవునో ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా.
My name is G. Ramalakshmi. I am studying in 9th class. Yamuna Rajanna దేవుణ్ణి అడిగే నీ మీదున్న ఇట్టం, కండగట్టన్న అంజన్న స్వామిని మొక్కినానే నీకు రావద్దే కట్టం. సిటికేస్తే పోయేటి ప్రాణానికి ప్రేమ సిక్కులు పెట్టిదవేంది, బండ తీరు ఉండేటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నావేంది. ఆ దేవుని మీద మొన్ను పోయని ప్రేమకు బాకీ లేదేంది, బువ్వ తింటే పోతలేదే నీ మీదే పనమయే, పిల్ల నీతో లేకపాయే నాకు సావన్న రాకపాయే. My name is B Sujatha. ఈ జన్మలో నీకు ఏ మందు పెట్టిందో నీ జంటే కట్టింది వంటి మీద కాకి. గురమీసం పోలీసోడా నన్ను కొంచెం చూసి కోరా, గుండె మీద నక్షత్రంలా నన్ను నీతో ఉండనీరా.
పాడండి, ఓకేనా? పాడండి, చేయాలనుకుంటున్నాను. దయచేసి మధ్యలో ఒకరు ఎంతైనా ఆపేయకండి, సిగ్గుపడకండి. పాడు. Okay.
My name is P. Nagana from 8th class A section ZPHS Dibbidi. నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే, నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే, నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి.
My name is P. Teja. I am studying 5th class. నిజమేనే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమేనే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దోచేసిలా, చల్లకే వేద జల్లకే నా చుట్టూ రంగులు నీలా.
Panchapati Swathi, I'm studying 9th class. తెలియదే తెలియదే ఇది వరకెప్పుడైనా మనసుకే ప్రేమ కట్టుందని, నిజమిదే రుజువిదే ఎదలో మొదలైంది అలజడే ఏమౌనో అని.
My name is Kolli Pavani. I am studying 8th class. My school name is ZPHS Dibbidi. గాలిలో ఊగిసలాడే దీపంలా, ఊగిసలాడే నీవు సందకలా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా, చీకటి కమ్మెను నీకు పురందకలా.
లోకం సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే కనబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం ఓ బుజ్జి తల్లి.
My name is Shankar Divya. I am studying in 9th class. ఏ చోట ఉన్నా ఉన్నా నీ వెంట లేనా లేనా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే, ఎడారి అంతా నా గుండెల్లో నిటూర్పు సెగలవుతుంటే, రేపు లేని చూపు నేనే, శ్వాస లేని ఆశ నేనే మిగలనా, నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
I am studying 10th A. My song is Vennelave Vennelave. Vennelave Vennelave మిన్నే దాటి వస్తావా, విరహాల జోడి నీవే, నీకు భూలోకుల కన్ను సోకే ముందే పొద్దు తెల్లారేలోగా పంపిస్తా.
My name is Siya Tirlata. I am studying 8th class A section. My school name is ZPHS Dibbidi. కన్నుల్లో కలలా మెరిసి అందాల కథలా కలిసి వెళ్ళవు వదిలి నన్నిలా, కన్నీటి కలలై కరిగి గుచ్చెటి గురుతై మిగిలి ఉన్నావు ఎదలో నువ్విలా. తడి కన్నుల్లోనా నువ్వే, ఎదగాయంలోనా నువ్వే, ఎటు చూస్తూ ఉన్నా నువ్వే ప్రియతమా, నా ప్రాణంలోనా నువ్వే, నా మౌనంలోనా నువ్వే, ఎటు అడిగేస్తున్నా నువ్వే ప్రియతమా. ప్రేమ ఓ ప్రేమ అయిపోతున్నా దూరం, ప్రేమ ఓ ప్రేమ నాదేనంటావా నేరం, ప్రేమ ఓ ప్రేమ నేను కలవడం శాపమా.
I'm Parvi, I'm studying 9th class. అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం, స్నేహమన్న మాటలో ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం, బాధలన్నీ చేరిన బెదిరిపోని మిత్రులం, చిన్ననాటి నుండి జ్ఞాపకాలతోటి కట్టుకున్న వంతని ఏమైంది, ఇంతలోనే వాన తాకినట్లు ఈ కాలం కూల్చెరా.
అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
My name is Pushpa. I am studying in 9th class ZPHS Dibbidi. ఏ నాలైఫ్లో నేనున్న ప్రేమ పేజీ తీనా, పేజీలో రాసున్న అందాల పేరు మీనా. ట్రైనర్గా నేనుంటే ట్రైనీగా వచ్చింది నాకు నా వస్తున్న వెలుగేదో నింపింది ఆ కళ్ళలోన. చిత్రంగా రూపం చూపుల్లో చిక్కింది.
Svarvi, 8th A section. నేనే తీయనా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే, కష్టాలు ఉన్నా కాసేపోయినా రాజాల పోజు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే.
My name is CH Anushka. I am studying in 8th class B section.
కన్నులద ఆశలద బుగ్గలద ముద్దులద పెనవేసుకున్న పెదవులద నన్ను కోరుకున్న సొగసులద మదిలోనిది నీ వలపుల మొలక, నాలో ప్రాణం నీవే కదా.
My name is Parre Shravani. I am studying 8th class ZPHS Dibbidi. చూసి చూడంగానే నచ్చేసావే, అడిగి అడగకుండా వచ్చేసావే, నా మనసులోకి ఓ అందంగా దూకి, దూరం దూరం ఉంటూ ఏం చేసావే, దారం కట్టి గుండె ఎగిరేసావే, ఓ చూపుతోటి ఓ నవ్వుతోటి.
My name is S. Kavya, 8th class B section. నీ ప్రేమ కోరే చిన్నారులం, నీ వరివజాడే చందమామలం, బాధ పైకి చెప్పలేని బాలహేషులం, ఆలోచించం ఒక అమ్మ నాన్న.
My name is Garima. I am studying in 8th class B section. చుట్టమల్లే చుట్టేస్తారు ఒంటరి చూపు, ఊరికే ఉండని కాసేపు.
అన్న బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కంటే చాలే, కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజల పోజు కొడతానే, నీవే నా పక్కంటే చాలే.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహులు కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. రే, ఎందుకురా కట్టాలి శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప నూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్ట జీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెల పెల సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరికొయ్యల ఉగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు.
పేరు జి రాజు. నేను ZPHS దిబ్బిడి హై స్కూల్లో తెలుగు మాస్టర్గా పనిచేస్తున్నాను.
Ninth class.
నేను ఒక పద్యం పాడాలనుకుంటున్నాను. అన్నదానము గొప్పదనవచ్చునే గాని అన్నంబు జాములో అరగిపోవు. వస్త్రదానమొక్కటి గొప్ప దానమే గాని వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొక్కటి ఉత్కృష్ట దానమే గాని కొంప కొండేండ్లలో కూలిపోవు. భూమి దానము మహాపుణ్యదానమే గాని భూమి అనులచే విపోవవచ్చు. అరగిపోక ఇంచుక ఏమి చిరిగిపోక కరిగిపోక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటి జగతి.
గాలివానలో వాన నీటిలో గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
కృష్ణమూర్తి ఐతపూర్ గ్రామం నుంచి ఒకప్పుడు మన పాఠశాల జెడ్పీ స్కూల్ దిబ్బిడిలో చదువుకొని సినీ రంగానికి కూడా వెళ్ళి అక్కడ చాలా అనుభవాన్ని గ్రహించి పాఠశాల చదువుకున్న పాఠశాల మీద ఉన్న అభిమానంతో మీ అందరికీ కూడా తను నేర్చుకున్న స్కిల్స్ అన్నీ కూడా మరొక్కసారి మీ అందరికీ చెప్పాలని చాలా ఉత్సాహంతో వచ్చారు. సో ఆయన ఉత్సాహంతో పాటుగా మన విద్యార్థులందరిలో కూడా నిగూఢమైన డ్యాన్స్, సింగింగ్ ఇలాంటి స్కిల్స్లో ఉన్న స్పెషల్ టాలెంట్స్ అన్ని గుర్తించి మిమ్మల్ని ఎంకరేజ్ చేయడంతో పాటు తన అనుభవాలన్నీ కూడా మీ అందరికీ చెప్పాలని చాలా ఉత్సాహంతో వచ్చారు. గత వారం రోజులుగా మన పాఠశాల ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. సో ఈ కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ కూడా మొట్టమొదటిసారిగా సింగింగ్ కాంపిటీషన్ జరిగింది. చాలా సంతోషం కృష్ణమూర్తి గారు, ఇంత చిన్న వయసులో మీరు
Singing కాంపిటీషన్లో third prize goes to T Vasantha. Second prize goes to S Bhuvaneswari, 8th class.
Allrounder. Last మంచి సాంగ్ ప్రిపేర్ యాన్యువల్ డే. కానీ ఈరోజు తను ఇక్కడ పాఠశాల ఎంత తను ఏదో సినీ ఫీల్డ్లోకి వెళ్ళాడు, పాఠశాలకి ఏదో ఒకటి చేయాలనే సదుద్దేశంతో మంచి కార్యక్రమం చేశారు కృష్ణమూర్తి గారు. ఒక్కసారి ఒక్క 2 నిమిషాలు విద్యార్థులు ఉద్దేశించి.
పుట్టిన ప్రతి మనసులో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది అని నమ్మే వ్యక్తుల్లో నేను కూడా ఒకరిని. అయితే మన టాలెంట్ ని నిరూపించుకునే అవకాశం రావటం చాలా కష్టం. ముఖ్యంగా గ్రామీణ యువతలో అంతర్గతంగా దాగున్న నైపుణ్యాలను వెతికి తీసే కార్యక్రమంలో భాగంగా local talents MKM multi competitions అనే ఒక సరికొత్త ప్లాట్ఫామ్ తో మీ ముందుకు వస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. లోకల్ టాలెంట్స్ అనే ఒక కార్యక్రమాన్ని మొదటిసారిగా దిబ్బిడి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల అనుమతితో MKM multi competitions లో భాగంగా సింగింగ్ కాంపిటీషన్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడం జరిగింది. నాకింత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులు హెచ్ఎం గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో నాకెంతో సపోర్ట్ గా నిలిచినటువంటి సోషల్ టీచర్ అప్పారావు గారికి, తెలుగు టీచర్ రాజు మాస్టర్ గారికి, ఘంటసాల మోహన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇలాంటి మరెన్నో సరికొత్త కార్యక్రమాలతో మీ అందరి ముందుకు వస్తున్నాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ మరెన్నో మంచి కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చేలా నన్ను ముందుకు నడిపిస్తారని ప్రార్థిస్తున్నాను. Thank you for watching. ధన్యవాదాలు.